Hyderabad Nampally Exhibition లో కొందరు అక్రమార్కులు పార్కింగ్ పేరుతో జోరుగా దందా సాగిస్తున్నారు. వసూళ్లతో సందర్శకులను ఇబ్బంది పెడుతున్నారు. ఎంతో సంతోషంతో వచ్చిన నగరవాసులకు పార్కింగ్ వసూళ్లు తలనొప్పిగా మారాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ అలరించే నుమాయిషు నాంపల్లిలో సందడిగా సాగుతోంది. నలభై ఆరు రోజుల పాటు కొనసాగే నుమాయిష్ను తిలకించేందుకు నగరవాసులతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి భారీ సంఖ్యలో సందర్శకులు వస్తున్నారు. నుమాయిష్కు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎగ్జిబిషన్ సొసైటీ అన్ని ఏర్పాట్లు చేశారు. కాగా సందర్శకులకు ఉచిత పార్కింగ్ ఏర్పాటు చేస్తామంటూ ఎగ్జిబిషన్ సొసైటీ పోలీసులు తెలుపుతున్నప్పటికీ కొంతమంది అక్రమ పార్కింగ్ పాల్పడుతున్నారని నాంపల్లి ఇంటర్ బోర్డు కార్యాలయం పక్కనున్న ఇందిరా ప్రియ ప్రియదర్శిని కళాశాలలో ప్రైవేటు పార్కింగ్ దందాను అక్రమార్కులు కొనసాగిస్తున్నారు. బైకుకు అరవై రూపాయలు, కారుకు నూట యాభై రూపాయలు అంటూ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఉచిత పార్కింగ్ అనుకుని లోపలికి వచ్చిన సందర్శకులు పార్కింగ్ డబ్బులు చెల్లించాలి అనడంతో ఏం చేయలేని స్థితిలో డబ్బులు చెల్లిస్తున్నారు. ఎగ్జిబిషన్ కు ఎంట్రీ యాభై రూపాయలు, బైక్ పార్కింగ్ అరవై రూపాయలు ఎలా వసూలు చేస్తున్నారని ప్రశ్నించారు. ట్రాఫిక్ పోలీసులే ఉచిత పార్కింగ్ అంటూ తమను ఇక్కడికి పంపిస్తున్నారని, తీరా వచ్చాక డబ్బులు వసూలు చేస్తున్నారని సందర్శకులు వాపోతున్నారు. ఈ విషయంలో పోలీసులు ఎగ్జిబిషన్ సొసైటీ జోక్యం చేసుకుని ఈ అక్రమ పార్కింగ్ వసూళ్లను అరికట్టాలని కోరుతున్నారు.
నేను నా ఫ్యామిలీ మెంబర్స్ తో నుమాయిష్ ఎగ్జిబిషన్ కి వచ్చాను. ఇక్కడ కారు పార్క్ చేసుకోమని చెప్పారు. నూట యాభై రూపాయలు కార్ కి చార్జ్ చేస్తున్నారు, which is abnormal charges they are collecting. అందులో కూడా పార్కింగ్ ప్లేస్ కూడా చాలా దూరంలో ఉంది. ఇది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా కష్టంగా అవుతుంది. ఇంత నూట యాభై రూపాయలు చార్జ్ చేయడం అనేది చాలా దారుణం అసలు. గవర్నమెంట్ స్పందించి దీనిపై వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పైగా ఎంట్రీ ఫీజు ఏమో యాభై రూపాయలు పెట్టారు. కార్ పార్కింగ్ చార్జెస్ వచ్చేసి దూరంలో నూట యాభై రూపాయలు పెట్టారు. Charging charges they are charging.
Entry fees fifty rupees, parking fee entry fees కన్నా ఎక్కువ ఉంది. ఇది చాలా దారుణంగా చార్జ్ చేస్తుంది. బైక్ సిక్స్టీ తీసుకుంటున్నారు, కార్ వన్ ఫిఫ్టీ. ఇది టూ మచ్ అండి. యాక్చువల్ ఏంటంటే ఇన్ని లక్షల మంది వస్తారు, దానికి తగ్గట్టు గవర్నమెంట్ ఒక సర్టన్ ఏరియా ప్రొవైడ్ చేసి ఫ్రీ చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ నుండి one one and half kilometer నడుచుకుంటూ వెళ్ళాలి. మెయిన్ పిల్లల్ని రోడ్డు మీద దించేసి అందరు వస్తున్నారు, తగ్గించుకోవాలి. టెన్ ఫిఫ్టీన్ రూపీస్ పెట్టుకుంటే బెటర్. హండ్రెడ్ హండ్రెడ్ చార్జ్ చేస్తే పద్ధతి కాదు. నా నార్మల్ పబ్లిక్ చూడడానికి వస్తున్నాను, పార్కింగ్ నేను వంద రూపాయలు స్పెండ్ చేస్తే వేస్ట్.